Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే తెలుసుకుందాము. 2008 DSC అభ్యర్థులకు జాబ్స్ అంటూ రావడం జరిగింది. కాంట్రాక్ట్ పద్ధతిలో నియామకం అంటూ ఇచ్చారు. మినిమం పే స్కేల్తో వేతనాలు, త్వరలోనే కొత్త రేషన్ కార్డులు అంటూ ఇచ్చారు. కొత్తగా 16 కార్పొరేషన్ల ఏర్పాటు, కేబినెట్లో కీలక నిర్ణయాలు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట దిశ పేపర్లో. 2008 DSC అభ్యర్థులకు ఉద్యోగాలు కల్పించాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. మినిమం పే స్కేల్తో కాంట్రాక్ట్ పద్ధతిలో నియమించేందుకు ఆమోదం తెలిపింది. మంగళవారం సెక్రటేరియట్లో సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో జరిగిన కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నది. ఇందుకు సంబంధించిన వివరాలను మంత్రులు పొంగులేటి శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ మీడియాకు వెల్లడించారు. రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన ప్రతి ఒక్కరికి వైట్ రేషన్ కార్డులు జారీ చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. కొత్తగా 16 కార్పొరేషన్లను ఏర్పాటు చేస్తూ తీర్మానం చేసింది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో 6 గ్యారంటీల అమలు కోసం తమ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తున్నదని మంత్రులు మీడియాకు తెలిపారు. గత ప్రభుత్వంలో పలు శాఖల్లో జరిగిన అవినీతిని బహిర్గతం చేస్తామని వెల్లడించారు అంటూ ఇచ్చారు. అవినీతిపై కమిటీలు 100 రోజుల్లో రిపోర్ట్ అంటూ కూడా ఇక్కడ ఇచ్చారనమాట. బీఆర్ఎస్ హయాంలో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై నిగ్గు తేల్చేందుకు retired chief justice Pinaki Chandraghosh నేతృత్వంలో కమిటీని కేబినెట్ ఏర్పాటు చేసింది. దీంతోపాటు యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్స్ నిర్మాణంలో జరిగిన అవినీతిపై స్టడీ చేసేందుకు రిటైర్డ్ జడ్జి ఎల్ నరసింహారెడ్డి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేసింది అంటూ ఇచ్చారనమాట. అదేవిధంగా ఎంక్వైరీ చేసి 100 రోజుల్లో రిపోర్ట్ ఇవ్వాలని కమిటీలను ప్రభుత్వం కోరింది. ఇప్పటికే జరిగిన ఇంటర్నల్ ఎంక్వైరీ రిపోర్టులను విచారణ కమిటీలకు అందించాలని అధికారులను ఆదేశించింది అంటూ ఇచ్చారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు ఆమోదం కూడా తెలిపినట్లుగా అయితే ఇచ్చారనమాట. సో ఈ విధంగా అయితే మనకు 2008 DSC అభ్యర్థులకు జాబ్స్ కాంట్రాక్ట్ పద్ధతిలో నియామకం అంటూ సో ఈ విధంగా అయితే న్యూస్ అయితే రావడం అయితే జరిగింది.